ఉద్యోగం చేయలేననే కండిషన్తోనే పెళ్లి చేసుకున్నా భర్తామామల ఒత్తిడితో ఉద్యోగంలో చేరింది చంటిపిల్లల తల్లి ఇందు. ఉద్యోగ జీవితంలో ఎదురయ్యే సమస్యలను భర్తతో చెప్పుకున్నా ఆమెకు అతని నుంచి ఓదార్పు లభించలేదు. దాంతో సున్నిత మనస్కురాలైన ఇందు ఈ లోకంలో తను ఒంటరిదానని బాధపడింది. అప్పుడే ఆమెకు తనతో పాటు పనిచేసే హేలీ పరిచయమయ్యాడు. కొద్ది రోజుల్లోనే మంచి మిత్రుడయ్యాడు. అతడి ఆసరాతో ఉద్యోగంలో ఆమె బాగా నిలదొక్కుకుంది. వెంట వెంటనే మారిన పరిస్థితుల్లో ఆమె వ్యక్తిగత జీవితం అనేక మలుపులు తిరిగి చివరికి ఏ తీరానికి చేరిందో తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తోకచుక్క మొదటి భాగం. అది ఒక పల్లెటూరు. రాత్రి 7 గంటల సమయం. కిందటి రోజు ఇందు ఆడపడుచు పెళ్లి జరిగింది. పెళ్లి కూతురు అత్తవారింటికి వెళ్ళిపోయింది. దూరపు బంధువులంతా వెళ్ళిపోయారు. దగ్గర బంధువులు మాత్రం ఇంకా వెళ్ళలేదు. పెళ్లి కోసం ఇందు భర్త హరీష్ తమ చంటిపాపతో హైదరాబాదు నుంచి వచ్చారు. పెళ్లి ఇల్లు కావడంతో మల్లె, లిల్లీ, గులాబీ పూల వాసనలు రకరకాల సెంట్ల పరిమళాలతో కలిసిపోయి గుప్పుమంటున్నాయి. వెనక పెరట్లో వంటలు చేస్తున్నారు. వంటల వాసన కూడా గుమాయిస్తుంది. ఆడవాళ్లు వంట పని, ఇతర పనులు చేసుకుంటూ కబుర్లాడుతున్నారు. మగవాళ్లంతా ఒక గదిలో చేరి టీవీ చూస్తూ జోరుగా పేకాడుతున్నారు. ఏదో సినిమా వస్తుంది. పాత కథే, ప్రేమ, అపార్థాలు, పరీక్షలు. అబ్బా బోరు కొడుతుంది. ఎప్పుడు చూసినా అవే కథలు, మార్చరాదు అన్నాడు బాబాయ్. అవే కథలు కాక కొత్తవి ఎక్కడి నుంచి వస్తాయి? నీకు తెలుసా, గ్రీకు దేశంలో 7 కథలుంటాయట. ప్రపంచంలో ఏ కథ రాసినా ఆ 7 కథలతో పోలిక లేకుండా ఉండదట అన్నాడు ఇంకో బాబాయ్. ఇది తెలీదుగాని ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు 7గురుంటారట అన్నాడు బాబాయ్. ఇంతలో మావయ్య లేచి రిమోట్ అందుకుని వార్తల ఛానల్ పెట్టాడు. స్క్రోలింగ్ అవుతున్న వార్తల్ని బిగ్గరగా చదువుతూ ఆ బృందం పేకాడుతుంది. ప్రియుడికి అడ్డు అని కన్న కూతుర్ని కడతేర్చిన తల్లి. సాయినగర్లో వ్యక్తి దారుణ హత్య. అక్రమ సంబంధమే కారణం. అక్రమ సంబంధం ఉందని భార్యను చంపిన భర్త. ఇంకో స్త్రీతో తిరుగుతున్న భర్తను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న భార్య. భర్తకు దేహశుద్ధి. ఒక్కో వార్తను పైకి చదువుతున్నారు. ఏంటి బావా, రాను రాను ఈ పవిత్ర దేశంలోనూ అక్రమ సంబంధాలు ఎక్కువైపోతున్నట్లున్నాయే అన్నారు ఒకరు. అవి సృష్టి ఆది నుంచి ఉన్నాయి. ఏమైనా ఈ మధ్య మరీ విజృంభించారులే. ఏ పేపర్ చదివినా, ఏ న్యూస్ ఛానల్ చూసినా ఇవే వార్తలు. పూర్వం అంటే చాలా పూర్వం ఏదన్నా రాయాల్సి ఉంటే శిలాఫలకాల మీద రాసేవాళ్లట. గూఢచారులు ఏదన్నా దేశ రహస్యాలు చేరవేయాలంటే ఆ శిలాఫలకాల మీదే రాసి మోసుకుని పోయేవారట. తర్వాత ఎన్నో మార్పులు వచ్చాయి. కొన్నాళ్లకు పాపిరస్ కనిపెట్టాక జనం గుండెలు బాదుకున్నారట. ఎందుకని? పాపిరస్ మీద రాస్తే తేలిగ్గా రహస్య సమాచారాన్ని ఒక దేశం నుంచి మరో దేశానికి చేరవేయవచ్చని వాళ్ళ భయం. తర్వాత పేపర్ని కనిపెట్టారట. ఆ తర్వాత టేప్లు, చిప్సు వచ్చాయి. ఇప్పుడు అవి కూడా అక్కర్లేదు. ఎక్కడ వాళ్ళక్కడ కూర్చునే చేస్తున్నారట. అంత తేలికైపోయింది గూఢచర్యం.
అయితే? బాబాయ్ అర్థం కాక అడిగాడు. అంటే రాళ్లు మోయటం, తర్వాత పాపరస్, ఆ తర్వాత చిప్స్, క్యాసెట్స్, ఇప్పుడు ఇంటర్నెట్. ఏదన్నా కానీ సమాచారాన్ని దాటించాలనుకున్న వాళ్ళు దాటించేశారు. దీనికి నేనన్న దానికి సంబంధం ఏమిటి? ఉంది. చెయ్యాలనుకున్నవాడు ఎట్లాగైనా చేస్తాడు. అక్రమ సంబంధాలు కూడా అంతే. అన్ని కాలాల్లోనూ ఉన్నాయి. అంతెందుకు, అదేదో దేశం మహారాణి. మావయ్య ఉత్సాహంగా ఆ రాణి గుట్టు విప్పబోయాడు. ఆపండ్రా వెదవ కబుర్లు. శుభమా అని పెళ్ళింట్లో చేరి ఆ పాడు మాటలేంటి? ఒక పెద్దాయన అరిచాడు. అంతా మౌనంగా పేకాడుతున్నారు. ఇంతలో భోజనాలకు పిలుపు వచ్చింది. ఇంట్లో వాళ్ళు తప్ప బంధువులంతా భోజనాలకి లేచారు. ఇందు ఇటురా, హరీష్ పిలిచాడు. పాపను నిద్రపుచ్చుతున్న ఇందు లేచి వెళ్ళింది. హరీష్ పక్క గదిలోకి వెళ్ళాడు. ఆ గదిలో ఇందు అత్తమామలు కూర్చుని ఉన్నారు. కూర్చో అమ్మాయి అంది అత్తగారు. ఇందు ఆశ్చర్యపోతూ కూర్చుంది. అత్తగారు ఆ మాత్రం సామరస్యంగా మాట్లాడటం చాలా అరుదు. ఒక నిమిషం పాటు మామూలు మాటలు మాట్లాడి మామగారు అసలు విషయం బయటపెట్టారు. పెళ్లికి చాలా ఖర్చయింది, అప్పు చేయాల్సి వచ్చింది అన్నారు మామగారు. ఇందు తల ఊపింది. ఉన్నవాడితో అప్పు తీర్చడం కష్టం, అందుకని నువ్వు ఏదన్నా ఉద్యోగంలో చేరితే వెసులుబాటుగా ఉంటుంది అన్నారు మామగారు. ఇందు గుండెల్లో రాయిపడింది. ఆమె చాలా మెత్తటి మనిషి, అర్భకురాలు కూడా. సంసారం, ఉద్యోగం రెండూ సంభాళించుకోవడం కష్టం. ఇవన్నీ ఊహించిన ఇందు తల్లిదండ్రులు కట్నం ఎక్కువ ఇస్తాం కానీ ఉద్యోగం మాత్రం చేయమనకూడదనే కండిషన్ పెట్టారు. హరీష్ వాళ్ళు దానికి ఒప్పుకున్నారు. పెళ్ళై 2 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు ఉద్యోగం చేయమంటున్నారు. చంటిపాపతో తనకు కుదిరే పనేనా? ఇందు ఏం అర్థం కాక అయోమయంగా చూసింది. ఏమనుకోకు, భర్తకి ఏ అవసరం వచ్చినా తీర్చడం భార్య ధర్మం. ఇప్పుడు అతనికి డబ్బు అవసరం, అందుకని ఉద్యోగం చెయ్యి. మామగారు సతీధర్మం బోధించారు. నేను చేయలేనండి. పోనీ పాపకి 3 ఏళ్ళు రానివ్వండి, అప్పుడు చేస్తాను అంది ఇందు. ఎక్కడో చదివిన ఒక సంఘటన గుర్తుకొస్తుంది. అవి రెండో ప్రపంచ యుద్ధం రోజులు. ఫ్రాన్స్లో అదేదో పేరు గుర్తురావటం లేదు కానీ ఒక గొప్ప కవి ఉండేవారట. ఆయన్ని ఆ దేశ ప్రెసిడెంట్ కూడా సన్మానించాడట. అంత గొప్పవాడైన ఆయన్ని శత్రువులు ఖైదు చేసి కొన్ని వందల మందితో కలిపి ఒక బిల్డింగ్లో ఉంచారట. అంతమందికి కలిపి ఒకటో రెండో టాయిలెట్స్ మాత్రమే ఉండేవట. మామగారు ఆపి అందరి వంక చూశారు. అంతా శ్రద్ధగా వినటం చూసి సంతోషించి పొడిగించారు. ఒకసారి పాపం మన కవిగారికి పొద్దున అర్జెంటుగా టాయిలెట్కి అవసరం వచ్చిందట. అక్కడ పెద్ద క్యూ ఉంది. ఆయన ముందు బోలెడంత మంది ఉన్నారు. తన వంతు వచ్చిందాకా ఆగాలంటే కష్టం. ఆయన అట్లాంటి స్థితిలో ఉండగా రెండో నెంబర్లో నించున్న వ్యక్తి ఆయన్ని గుర్తుపట్టి, అయ్యా తమరు పలానా కవిగారు కదూ, నేను మీ అభిమాని అని చెప్పి మీరట్లా వెనక నిల్చోవడం ఎందుకు, రండి నా స్థానంలో నిల్చోండి, నేను మీ స్థానంలో నిలబడతాను అన్నారట. వెంటనే కవిగారు బతుకుజీవుడా అని టాయిలెట్కి వెళ్ళి తిరిగి వచ్చాక తన అభిమాన్ని కౌగిలించేసుకుని, ఇవాళ నీ సత్కారానికి నాకు చాలా సంతోషంగా ఉందయ్యా, స్వయంగా దేశాధ్యక్షుడు గారు సన్మానించిన రోజు కూడా ఇంత ఆనందం కలగలేదు అని సంతోషించారట.
ఎందుకు చెప్తున్నానంటే సమయానికి చేసిన సాయమే సాయం. నువ్విప్పుడు ఉద్యోగం చేస్తేనే మాకు ఉపయోగం. ఎప్పుడో చేస్తే ఏం లాభం? మామగారు తన చమత్కారాన్ని, విజ్ఞానాన్ని చాటారు. ఇందు మౌనంగా ఉండిపోయింది. పోనీ మీ వాళ్ళకి ఫోన్ చేసి 2 లక్షలు అడుగు. ఊరికే వద్దు, అప్పుగానే ఇమ్మను. నువ్వు 3 ఏళ్ల తర్వాత ఉద్యోగం చేసి సంపాదించే జీతంతో అప్పు తీర్చేద్దాం అన్నాడు హరీష్. ఇందుకి ఏడుపొచ్చింది. నువ్వు ఇంకాస్త అందంగా ఉంటే కాస్త తక్కువ కట్నంలోనే పోయేది అని తల్లి విసుక్కోవడం గుర్తుకొచ్చింది. తల్లికి ప్రేమలేక కాదు, కానీ డబ్బుకి అన్నింటినీ మింగేసే శక్తి ఉంది. ఇవ్వరు అంది. అందుకే మరి ఒకళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన తిప్పలేవో మనం పడదాం. హరీష్ తన ఉదారభావాన్ని చాటాడు. ఇందు కొంచెంసేపు మౌనంగా ఉండిపోయి ఆ తర్వాత సరే అన్నట్లు తల ఊపింది. ఇందు కిటికీలోంచి చూసింది. ఇంటి ముందు చక్కటి మామిడి చెట్టు ఉంది. రోజూ దానివైపు చూడ్డం ఇందుకి అలవాటు. నిండా ఆకులు కాయలు ఉండి చూస్తేనే కడుపు నిండిపోయినట్లుంటుంది. కలకల్లాడే చెట్టును చూసి సంతోషించని వాళ్ళెవరుంటారు? ఇందు అట్లాగే చూస్తుంది. ఇంతలో ఆ చెట్టు కిందకి వాలిపోతున్నట్లనిపించింది. అదేమన్నా మాయా లేక తన కళ్లే తన్ని మోసగిస్తున్నాయా? అయోమయంలో పడిందామె. అయ్యో, మామిడి చెట్టు పడిపోతుంది, ఎవరో అరిచారు. చుట్టుపక్కల వాళ్లంతా పరుగున వచ్చారు. పచ్చటి చెట్టు నిండా పూలు ఆకులతో కలకల్లాడిన చెట్టు నిలువుగా కూలిపోయింది. అంతా నివ్వెరపోయి చూస్తున్నారు. అంతలోనే ఎక్కడ వాళ్ళక్కడ అప్రమత్తమయ్యారు. ఎక్కడో అటకెక్కి దాక్కున్న కత్తులు కొడవళ్లు ఒక్కసారిగా చేతుల్లోకి వచ్చి చేరాయి. ఎవరికి వారు ఆ కాయల్ని కొమ్మల్ని నరికి తీసుకునే పనిలో పడ్డారు. ఇందు చెట్టు దగ్గరికి వెళ్ళి చూసింది. చెట్టు బయటకి నిండుగానే ఉన్నా లోపల ఏదో పురుగు తినేసింది. కాండం మొత్తం పుచ్చిపోయింది. ఏం పురుగులు ఎప్పట్నుంచి తినేశాయో? నిండు చెట్టు నిలువునా కూలిపోయిందాకా ఎవరూ గమనించనే లేదే. ఇందు ఆశ్చర్యపోయింది. యుద్ధ ప్రాతిపదికన ఆ చెట్టు మీదకి లంఘించిన మనుషుల దాటికి కాయలు, ఆకులు, కొమ్మలు అన్ని నిమిషాల మీద మాయమైపోయాయి. కాసేపటికి పుచ్చుపట్టిన బోలు కాండం తప్ప ఏమీ మిగల్లేదు. ఏం మనుషులు? ఏదైనా చేసి చెట్టును రక్షిద్దామన్న ఆలోచన ఎవరికీ రాలేదేం? ఇందు ఆశ్చర్యపోయింది. ఇందుకి ఉద్యోగం కోసం ఒక కన్సల్టెన్సీని సంప్రదించారు. వారం రోజుల్లో వాళ్ళు ఒక ఉద్యోగం చూపించారు. జీతం 7,000. పొద్దున్న 9:30 నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఉండాలి. ఇందుకి అందులో నచ్చిన అంశమేమంటే అక్కడ ఇందుకి ఆఫీసర్ కూడా స్త్రీనే. ఆడవాళ్ల దగ్గర పనిచేయడం కాబట్టి బెరుగ్గా ఉండదు. ఫ్రీగా పనిచేసుకోవచ్చు అనిపించింది ఇందుకు. హరీష్ లెక్కలు వేశాడు. పాపకి బేబీ కేర్ సెంటర్ చూశాడు. 1,500 కట్టాలి. ఇతర ఖర్చులు మరో 1,000 వేసుకున్నా నెలకు 4,500 దాకా మిగులుతుంది. హరీష్ ఉద్యోగంలో టూర్లు కూడా వెళ్ళి రావచ్చు. వేరే ఊరు వెళ్ళి వస్తే అలవెన్స్ బాగా ఉంటుంది. ఒక్కో నెలలో 4,000 దాకా మిగుల్చుకోవచ్చు. పర్వాలేదు, తండ్రికి బాగానే పంపవచ్చనుకుని నిట్టూర్చాడు. ఇందు కూడా ఉద్యోగం చేయడానికి మానసికంగా శారీరకంగా సిద్ధమైపోయింది. ఈ మాత్రం జాబ్ దొరక్క ఎంతోమంది కష్టపడుతున్నారు. దేవుడిచ్చిన ఉద్యోగం, కష్టపడి నిజాయితీగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలి అనుకుంటూ ఎన్నో ఊహించుకుంది. ఉద్యోగం ఎంత బాగా చెయ్యాలో అని కలలుకన్న ఇందు పనిచేయాల్సింది షీనాదేవి కింద.
షీనాదేవి గురించి తెలియాలంటే 3 దశాబ్దాల వెనక్కు వెళ్ళాలి. 30 ఏళ్ల క్రితం ఇంటర్ పాసై గుమస్తా ఉద్యోగంలో చేరింది షీనాదేవి. ఆవిడ అసలు పేరు సింహాచల నర్సమ్మ. స్టైల్గా ఉండాలని షీనాదేవి అని మార్చుకుంది. దిగువ మధ్యతరగతికి చెందిన షీనాకి మేకప్ అంటే మొదటి నుంచి ప్రాణం. కానీ ఉద్యోగం దొరికే వరకు తన మోజు తీర్చుకోలేకపోయింది. ఉద్యోగం వచ్చాక ఆమె ఊహలకు రెక్కలు వచ్చాయి. ఇంట్లో సగం జీతం ఇచ్చి మిగతా సగాన్ని తన ఖర్చులకు ఉంచుకునేది. కావాల్సిన బట్టలు, అలంకరణ సామాగ్రి కొనడం, బ్యూటీ పార్లర్కి రెగ్యులర్గా పోయి రావటం లాంటి వాటితో ఆమె హఠాత్తుగా మొత్తం మారిపోయింది. పల్చటి జుట్టుని ఇదివరకు జడవేస్తే పూర్వకాలం చైనా మగవాళ్లు వేసుకునే జడలా సన్నగా ఉండేది. అది ఆమె ఆకర్షణని సగం తగ్గించేది. దాన్ని అందమైన బాబ్డీ హెయిర్ చేయించింది. కనుబొమ్మలు షేప్ చేయించింది. బుగ్గలకి రంగు, పెదవులకి లిప్స్టిక్, మంచి బట్టలు ఆమె అందానికి మెరుగులు దిద్దాయి. ఎక్సర్సైజ్ చేసి నిటారుగా నిలబడటం కూడా నేర్చుకుంది. సీతాకోక చిలకలా రూపాంతరం చెందింది. చూడగానే ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తుంది. ఆ మార్పు ఒక అద్భుతం. షీనా చేరిన సమయంలోనే ఆ ఆఫీసులో మరో 30 మంది అమ్మాయిలు చేరారు. కానీ అంతా యావరేజ్ కన్నా తక్కువ అందగత్తెలే. అదీకాక వాళ్ళకి మేకప్ మీద శ్రద్ధ లేదు. షీనా ధరించే లోకట్ బ్లౌజులు, బొడ్డు కింద చీర వాళ్ళకి లేవు. అందుకని ఆఫీసులో మగాళ్ళు మొత్తం షీనాకి ఆరాధకులుగా మారిపోయారు. మగాళ్ళు షీనా వైపు అదోలా చూస్తుంటే ఆడవాళ్లు ఆమెను భూతంలా చూడడం మొదలుపెట్టారు. మగవాళ్ల పిచ్చి చూపులు షీనాకి బాగా తెలుసు. పైకి కనుబొమ్మలు ముడివేసి చూసినా లోలోపల చాలా ఆనందించేది. ఏదీ గమనించనట్లు నటించేది. ఆ ఆఫీసులో క్రమశిక్షణ తక్కువ. మగ ఉద్యోగులు ఆడవాళ్లని భౌతికంగా ఏం చేయలేకపోయినా మనసుల్లో మాత్రం అన్నీ ఊహించుకుని ఆనందించేవాళ్లు. ఆ రోజుల్లో సీసీ కెమెరాలాంటివేవీ ఆఫీసులో లేవు. అందుకని ఉద్యోగులు నిర్భయంగా స్వేచ్ఛగా మాట్లాడుకునేవాళ్లు. ఆనందాన్ని వ్యక్తీకరించడానికి అంతా తలా ఒక మార్గం ఎంచుకున్నారు. కొందరు కవిత్వం రాస్తారు, కొందరు బొమ్మలు గీస్తారు. ఆ ఆఫీసు ఉద్యోగులు స్వేచ్ఛగా తమ భావాలని, ఆనందాన్ని వ్యక్తం చేసుకోవడానికి ఎంచుకున్న వేదిక ఆ ఆఫీసులో మగవాళ్ల టాయిలెట్. దాంట్లో వాళ్ళు షీనా మీద అశ్లీల కవిత్వం రాశారు. ఆమె అంగాంగాన్ని పచ్చిగా వర్ణించే కవిత్వంతో ఆ గోడలు నిండిపోయాయి. కొన్నాళ్లయ్యాక అదీ వాళ్ళకి తృప్తినివ్వలేదు. కుడ్య చిత్రాలు మాత్రమే తమకి ఆనందం ఇస్తాయని తెలుసుకున్నారు. వాళ్లలో ఒక పెద్ద మనిషి షీనా నగ్న చిత్రాన్ని టాయిలెట్ గోడ మీద చిత్రీకరించాడు. మరో పెద్ద మనిషి దాన్ని చూసి ఉప్పొంగి కొన్ని మార్పులు చేశాడు. స్టాఫ్ మొత్తం పిచ్చి పట్టినట్లు దానికి ఎన్నో మార్పులు చేశారు. వాళ్ళకి బోల్డంత ఆనందం, థ్రిల్ దొరికాయి. దానిని తమకు చేతనైనంత అసభ్యంగా, అశ్లీలంగా మార్చి ఆనందిస్తున్నారు. అక్కడ అందరూ పెద్ద మనుషులే. కానీ అదును, అవకాశం వాళ్ళలోని సహజతత్వాన్ని బయటపెట్టాయి. షీనాకి కూడా ఆ చిత్రాల సంగతి తెలిసింది. మేనేజ్మెంట్కి ఫిర్యాదు చేసింది. వాళ్ళు ఒక ఆఫీసర్ని ఎంక్వైరీకి వేశారు. పాపం ఆ ఆఫీసర్ ఎన్నడూ సామాన్య ఉద్యోగుల టాయిలెట్లోకి ప్రవేశించినవాడు కాదు.
తన కింద అంతటి టాలెంట్ ఉన్న ఉద్యోగులు పనిచేస్తున్నారని ఆయన ఎంతమాత్రం ఎరగడు. ఆ కవితలు, కుడ్య చిత్రాలు చూసి ఆయన అచ్చెరువు, ఆనందం ఏకకాలంలో పొందాడు. ఇన్నాళ్ళు ఇవన్నీ పోగొట్టుకున్నానని బాధపడ్డాడు. తన్నుకుని వస్తున్న నవ్వుని, సంతోషాన్ని లోలోపలే అణిచి పైకి గంభీరంగా కనిపించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. చివరికి విశ్వప్రయత్నం మీద విషాద గంభీర ముద్రదాల్చి అవన్నీ శుభ్రంగా చెరిపి కడిగి సున్నం కొట్టించమని ఆర్డర్ వేశాడు. ప్రతి కళకి ఒక ప్రయోజనం ఉండి తీరుతుందంటారు పెద్దలు. ఆ టాయిలెట్ విషయంలో అది నిజమైంది. దాని నిండా కిల్లి మరకలు, ఇతర మచ్చలు ఉండి ఎంతో వికారంగా కనిపించేది. కాస్త సున్నం కొట్టించండి మహాప్రభో అన్నా ఎవరూ వినిపించుకోలేదు. కానీ ఇప్పుడు అవన్నీ చెరపడానికి ముమ్మారు సున్నం కొట్టించాల్సి వచ్చింది. ఇంకెప్పుడన్నా ఇట్లాంటి రాతలు, చిత్రాలు పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకోబడతాయని సర్క్యులర్ పంపారు. ఆ వెధవ కవితలు, బొమ్మలు ఎవరు మొదట రాశారో ఎవరికీ తెలియదు. షీనా పాపులారిటీ, మగవాళ్ళు ఆమెకి మానసికంగా బానిసలుగా మారటం అక్కడి ఉద్యోగినులకు చిర్రెత్తించిందని, కొందరు ఆమెను చూసి అసూయ పడుతున్నారని జనం తెలుసుకున్నారు. అట్లా అసూయపడ్డ ఉద్యోగినుల్లోనే ఎవరో ఒకరు అంతా ఇళ్లకి వెళ్ళిపోయాక మగవాళ్ల టాయిలెట్లో దూరి ఆ బొమ్మలు వేశారని కూడా పుకార్లు చెలరేగాయి. ఏది నిజమో దేవుడికే తెలియాలి. షీనా అశ్లీల కవిత్వాన్ని, చిత్రాల్ని మాత్రమే ద్వేషించింది. కానీ మగాళ్ళు తనను చూసి పిచ్చివాళ్లైపోవటం చూసి మాత్రం సంతోషించింది. సెక్సీ దుస్తులు, పిచ్చెక్కించే అలంకరణ మానలేదు. కొందరు మగాళ్ళు షీనాకి చేరువ కావాలని చూసేవాళ్లు. వాళ్ళు ఆమె అందాన్ని మాత్రమే పొగిడితే లాభం లేదని తెలుసుకున్నారు. ఆమె దగ్గర చేరి ఆమె తెలివిని కూడా పొగడటం మొదలుపెట్టారు. నీ అంత మేధస్సు ఎవరికీ లేదన్నారు. ఆరాధకుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ షీనా దాహం కూడా పెరగటం మొదలుపెట్టింది. ఇంకా ఇంకా ఆరాధించాలని అనుకునేది. వాళ్ళ మాటల్ని నమ్మింది. తను ఎక్కడో పెద్ద పొజిషన్లో ఉండాల్సిన దాన్నని మూర్ఖంగా నమ్మింది. పై చదువులు చదవాలని బిఏ కట్టింది. ఆఫీస్ పనిలో ఎప్పుడూ వెనకబడే ఉండేది కానీ దాన్ని బాగు చేసుకుందామని మాత్రం ఎన్నడూ ప్రయత్నించలేదు. కొన్ని డిప్లొమాలు కూడా సంపాదించింది. ఇంటర్వ్యూలో ఆమె అందాన్ని, ఉన్న డిప్లొమాలని చూసి వెంటనే సెలెక్ట్ చేసేవాళ్ళు. కానీ ఎక్కడా ఆమె తన ప్రతిభని ప్రదర్శించలేదు. ప్రతి చోట ఆఫీస్కి ఒక తెల్ల ఏనుగుగానే మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.